AV Reddy ఛానల్కు స్వాగతం. జీడిఎస్ సోదర సోదరిమణులకు నమస్కారం. ఈరోజు పోస్టల్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా జీడిఎస్ ఉద్యోగులు మరియు పోస్టల్ సిబ్బందికి సంబంధించిన రెండు ముఖ్యమైన మీటింగ్స్లో వచ్చిన ఫలితాలు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే మీకు చాలా క్లారిటీగా అప్డేట్స్ లభిస్తాయి. ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్తో భారతీయ గ్రామీణ డాక్ ఎంప్లాయీస్ యూనియన్ అంటే బీజీడీకేఎస్ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో All India General Secretary Dinesh Kumar Rai పాల్గొన్నారు. ఈ మీటింగ్లో జీడిఎస్ ఉద్యోగుల కోసం తీసుకున్న ముఖ్య నిర్ణయాలు ఇవి. జీడిఎస్ ఉద్యోగులను ఎనిమిదవ వేతన కమిషన్లో చేర్చేలా ప్రతిపాదన, గ్రూప్ ఇన్సూరెన్స్ ఐదు లక్షలకు పెంచే ప్రతిపాదనను మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్కి పంపనున్నారు. జీడిఎస్ ఉద్యోగులకు ఇతర ఉద్యోగుల్లాగా మెడికల్ ఫెసిలిటీ ఇవ్వడానికి హెల్త్ మినిస్ట్రీకి ప్రతిపాదన పంపబడుతుంది. ఎస్డిబిఎస్ లిమిట్ రెండు వేల ఐదు వందలకు సంబంధించిన సర్క్యులర్ ఒక వారంలో రిలీజ్ అవుతుంది. శారీరకంగా వికలాంగులైన జీడిఎస్ ఉద్యోగులకు ట్రాన్స్ఫర్లో ప్రత్యేక రాయితీలు ఒక నెలలో ఆర్డర్ వస్తుంది. IT two point ఓ సమస్యల కారణంగా ఆలస్యమైన GDS transfer portal అక్టోబర్లో రెండు వేల ఇరవై ఐదులో ఓపెన్ అవుతుంది. సర్వీస్ కాలం పన్నెండు ఇరవై నాలుగు ముప్పై ఆరు ఫైనాన్షియల్ అప్గ్రేడేషన్ అయిన జీడిఎస్ ఉద్యోగులకు మళ్ళీ బెనిఫిట్స్ ఇవ్వనున్నారు. మొత్తం మీద జీడిఎస్ ఉద్యోగుల డిమాండ్స్ పాజిటివ్గా ముందుకు వెళ్తున్నాయి. అలాగే అదే సమయంలోనే అంటే ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున మరో మీటింగ్ జరిగింది. బీపీఈఎఫ్ తొమ్మిది యూనియన్లను బీజీడీకేఎస్ ప్రతినిధులు కలిసి పోస్టల్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులతో నలభై ఒక్క చాప్టర్ ఆఫ్ డిమాండ్స్ గురించి మూడు గంటల పాటు చర్చ జరిగింది. అందులో ముఖ్యమైన పాయింట్స్ ఇవి. Job profile, business target activities కూడా వర్క్ లోడ్లో కలపడానికి ఆర్డర్ వస్తుంది. లాగిన్ డే హరాస్మెంట్ ఆపడానికి స్పష్టమైన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబడతాయి. Re employ ex service man payment fixation కోసం త్వరలో ఆర్డర్స్ వస్తాయి. Fraud loss recovery, men and co offenders నుంచి రికవరీ చేయాలి. G D S substitutes orders, duty combination సమస్య క్లియర్ చేశారు. అలాగే L S G, H S D two, H S D one, Officiate S O P pay scale orders వస్తాయి. ఆర్ఎంఎస్ అండ్ అడ్మిన్ వింగ్ పోస్టులు ఎనిమిది పోస్టులు రెండు నెలల్లో ఫిల్ అవుతాయి. ఏఏఓ పోస్టులు పది శాతం సీనియారిటీ కోటా కోసం డిఓపికి ప్రతిపాదన పంపనున్నారు. L S G, H S G two, H S G one అధికారాలు రెండు వారాల్లో సర్క్యులర్ వస్తుంది. క్యాడర్ రీస్ట్రక్చర్ హెచ్ఎస్జి వన్ ఎనిమిదవ వేతన కమిషన్ ముందుకు ఇవ్వనున్నారు. కొంతవరకు హెచ్ఎస్జి సూపర్వైజర్కి ఫైనాన్షియల్ పవర్స్ డెలిగేట్ చేయనున్నారు. ప్రమోషన్ రిలాక్సేషన్ రెండు సంవత్సరాల కండిషన్ రిలాక్స్ చేసి H S G two and H S G one ఖాళీలు రెండు నెలల్లో ఫిల్ అవుతాయి. హెచ్ఎస్జి వన్ అధికారుల పనిభారం తగ్గింపు, ఐడిసి ఇన్ఛార్జ్ పోస్టింగ్ చేస్తారు. ఎగ్జామినేషన్స్ పోస్ట్ మ్యాన్, ఎంటీఎస్ పోస్టులకు ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున నిర్వహిస్తారు. మిగతా డిమాండ్స్కు సంబంధించిన ఫలితాలు ఈ వారం డిపార్ట్మెంట్ అధికారిక మినిట్స్లో లభిస్తాయి. కాబట్టి స్నేహితులారా, ఈ రెండు మీటింగ్స్ ద్వారా చాలా పాజిటివ్గా ఫలితాలు వచ్చాయి. ఒకవైపు జీడిఎస్ ఉద్యోగుల ట్రాన్స్ఫర్, ఇన్సూరెన్స్, మెడికల్ బెనిఫిట్స్ వంటి విషయాలు ముందుకు వెళ్తుంటే, మరోవైపు పోస్టల్ ఆర్ఎంఎస్ అడ్మిన్ వింగ్ సిబ్బందికి సంబంధించిన నలభై ఒక్క డిమాండ్స్పై కూడా డిపార్ట్మెంట్ పాజిటివ్గా స్పందిస్తుంది. కాబట్టి ఇవే ఈరోజు ముఖ్యమైన పోస్టల్ అప్డేట్స్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా AV Reddy Channel Subscribe చేయండి. ధన్యవాదములు.